హలో అండి. నేను మీ స్నేహ. మా ఇంట్లో పెళ్లి సందడి మొదలైపోయింది. ఆల్రెడీ పెళ్లి కొడుకుని, పెళ్లి కూతురుని చేయడం అయితే అయిపోయింది. తర్వాత హల్దీ ఫంక్షన్ కూడా అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. ఆట పాటలతో ఈ హల్దీ ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా చేసాము. దీనికి ముఖ్యంగా మన వంశీ, కృష్ణ, చైతన్య వీళ్ళ హడావిడైతే మామూలుగా లేదండి బాబోయ్! ఏం డాన్సులు, ఏం ఆటలు, ఏం పాటలు. హల్దీ ఫంక్షన్లో నిజంగా ఆడుతూ పాడుతూ ఇలా ఎంజాయ్ చేయడం నేనైతే నిజంగా మొదటిసారి. కృష్ణ ఫ్యామిలీ కూడా కృష్ణ పెళ్ళప్పుడు చేశాను. సో కానీ అప్పుడు అలాగే ఎంజాయ్ చేసాము. కానీ ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువ ఎంజాయ్ చేసాము మేమందరము. మొత్తానికి ఆడుతూ పాడుతూ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా ఇలా మీ అందరికీ పరిచయం చేస్తూ మా ఫ్యామిలీని ఇలా అందరికీ చూపిస్తూ మా కుటుంబాన్ని చాలా మంది చాలా బాగా ఆదరిస్తున్నారు. ఆంధ్రాలో నాకు ఇంత మంచి ఫ్యామిలీ దొరకడం నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరందరూ కూడా మా చైతన్య ఫ్యామిలీని దీవించాలని కోరుకుంటున్నాను. Thank you. నేను మీ స్నేహ.
గుమ్మల జడలు.